ఒకటి ఆసక్తికర విషయం ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ గారు ఆయన ప్రెసిడెంట్ గా ఎలక్ట్ అయ్యాక ఒక కొత్త మంత్రి శాఖని అనౌన్స్ చేశారు. అది డాగీ అన్నమాట.
ఉమ్,
డాగీ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నెన్స్ అనేది ఏదో ఉంది, గుడ్ గవర్నెన్స్. ఆయన చెప్పింది ఏంటంటే, దానికి ఇన్ఛార్జ్కి ఎవరిని వేశారంటే వివేక్ రామస్వామి, భారతదేశం మూలాలు కలిగిన వివేక్ రామస్వామి గారిని, అలాగే ఎలాన్ మస్క్, వాళ్ళిద్దరిని. వాళ్ళు చెప్పి అప్పచెప్పిన పని ఏంటో తెలుసా? వాళ్ళు రేపు జనవరి 20 తారీఖు అధికారంలోకి వచ్చాక అమెరికాలో వివిధ డిపార్ట్మెంట్ లో జో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అవినీతి పరులతో నింపేసింది. అన్ని శాఖల్లోనూ అన్ని పైనుంచి కింద వరకు నింపేయటం, డబ్బుల్ని వృధా చేయటం, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, ఎవరి మీద పడితే కేసులు వేయటం. కొన్ని గంటల క్రితమే ట్రంప్ గారు కూడా ఒక ట్వీట్ చేశారు, జస్ట్ ఒక 6-7 గంటలు అవుతున్నట్టు ట్వీట్ చేశారు.
ఉమ్,
ఆ ట్వీట్ లో ఆయన అంటుంది అదే, ఆయన మీద 4 ఏళ్ల క్రితం తప్పుడు కేసు పెట్టించారు జో బైడెన్ గారు. అదే చెప్పారు ఆయన, నా మీద తప్పుడు కేసు, నువ్వు జడ్జిలందరూ నీ మనుషులు పెట్టుకున్నావు జో బైడెన్. అక్కడ జడ్జిల నియామక ప్రక్రియ వేరండి, మనలాగా కొలీజియం వ్యవస్థ కాదు.
ఉమ్,
కొలీజియం వ్యవస్థ అంటే మనకు జడ్జిలు కూర్చొని హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు నియమించుకుంటారు. అక్కడ అలా కాదు, అక్కడ నియమించేది ఎవరో రాష్ట్రపతే, దాన్ని నామినేట్ చేసేది ఎవరు అక్కడ ఎంపీ, సెనేటర్. ఇక్కడ ఎంపీలకి చీఫ్ మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్కి పని ఉండదు జడ్జిల నియామకంలో, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అక్కడ అలా కాదు, ప్రతిపాదించేది ఎంపీ, సెనేటర్, ఆమోదించేది ప్రెసిడెంట్. అందుకే జడ్జిలు డెమోక్రాట్లు రిపబ్లిక్ గా డివైడ్ అయిపోయి ఉంటారు జడ్జిలు అందరూ.
ఉమ్,
ట్రంప్ గారు ఆ ట్వీట్లు కూడా అంటుంది అదే, డెమోక్రాట్లు అందరితో నింపేశావు నువ్వు జడ్జిలందరినీ, సో ఎన్ని ప్రక్షాళన చేయాలి, మొత్తం ఎప్పుడు లేనిటువంటి అమెరికా దేశంలో లేనటువంటి సమస్యలను సృష్టించావు.
ఉమ్,
సో నేనేమంటున్నానంటే, అందుకనే మనం కూడా రాష్ట్రంలో సుపరిపాలన శాఖ ఒకటి పెట్టాలి.
ఉమ్. ఆ,
సుపరిపాలన డాగీ ఆయన పెట్టినట్టు ఇక్కడ కూడా ఒక సుపరిపాలన శాఖ పెట్టి అసలు అన్ని వ్యవస్థ, అన్ని డిపార్ట్మెంట్లు ఇటువంటి వ్యవస్థలు, ఇటువంటి కుళ్ళు కుతంత్రాలు, ఇటువంటి వాళ్ళందరినీ ఏరిపరేయాలి. అటువంటి వ్యక్తి అన్ని డిపార్ట్మెంట్లు ఉంటారు, వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి నరేంద్ర మోడీ గారు ఏం చేస్తారు, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మంచి మంచి వాళ్ళందరినీ ఎవరి ప్రమేయం లేకుండా ఆయనే పిక్ చేస్తారు. ఆయనకున్నటువంటి విభాగాలతో టక్కన పిక్ చేసుకుని తీసుకొచ్చి పిఎంఓలో శాఖలో ఇస్తారు పోస్టింగ్. సో అలాగంగా అన్ని డిపార్ట్మెంట్లు ఉంటారు. ఏంటంటే మనం కూడా సుపరిపాలన శాఖ ఒకటి పెట్టి మొత్తం ప్రక్షాళన చేస్తే గానీ వ్యవస్థ అంతా సెట్ కాదేమో. ఏదేమైనా సరే జగన్ గారు ఇప్పుడు వరకు ఏదో ఆయనకి సిబిఐ, ఈడీ కేసులు జాతీయ స్థాయిలోనే ఒక పుష్కర కాలంగా విచారణ ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు జగన్ గారు ఏమన్నారంటే, నా జగన్ అంటే నేషనల్ అనుకుంటావా, ఇంటర్నేషనల్ అన్న విధంగా తయారయ్యారు ఆయన.
ఆ.
ఇంటర్నేషనల్ స్థాయిలో ఆయన పేరు తెచ్చుకున్నారు పుష్ప సినిమా రేంజ్ లో.
నేషనల్ కాదు, ఇంటర్నేషనల్.
నేషనల్ అనుకుంటావా, కాదు ఇంటర్నేషనల్ అన్న పరిస్థితి.